శ్రీమాత్రే నమః. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. ఈ వీడియో శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ చిన్నజీయర్ స్వాముల వారికి సంబంధించి చేయాల్సి వస్తూ ఉన్నది. మనందరికీ కూడా తెలుసు, ఈ చిన్నజీయర్ స్వామివారు ఎన్నో రకాలైన కాంట్రవర్సీ మాటలను చెబుతూ ఒక సన్యాసిగా సమాజము ఏకతాటిపై ఉండేలా నడిపించేటటువంటి ఉత్కృష్టమైనటువంటి సన్యాస దీక్షలో ఉన్నటువంటి మహాత్ములు వారికి తగినటువంటి విధంగా వ్యాఖ్యలు ఉండాలి. దానికి తద్విరుద్ధమైనటువంటి వ్యాఖ్యలను చేస్తూ సన్యాస పరంపరకే మచ్చ తెచ్చేలా వారు చేస్తూ ఉండడము ఇది నిజంగా శోచనీయమైనటువంటిది, దౌర్భాగ్యకరమైనటువంటి విషయం. ఒకసారేమో చిన్నజీయర్ స్వామి వారు అసలు రామేశ్వరంలో రామ శివాలయాన్ని అక్కడ రాముడు కట్టనే లేదు అనేటటువంటి ఒక వ్యాఖ్య చేశారు. అది మనము వినే ఉన్నాము. వినని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి వారు చేసినటువంటి ఈ వ్యాఖ్యలను ఒకసారి మీరు వినండి. రామేశ్వరం గురించి, రాముడు గురించి, శివాలయం గురించి వారు ఏం మాట్లాడారో ఒకసారి ఈ వీడియో వింటే ఎవరైనా వినని వాళ్ళు ఉన్నా కూడా వాళ్ళకి అర్థమైపోతుంది.
ఒకవేళ రాముడు లింగ ప్రతిష్ఠ చేశాడు అందామని అనుకోండి, ఎప్పుడు చేసి ఉండాలి? సముద్రానికి ఈవలు కట్టినట్టున్నారు రామేశ్వరాన్ని పేరు చెప్పి. అసలు లంకకి ఎలా వెళ్ళాలో ఇంకా తెలియకుండా, అసలు యుద్ధంలో ఆయన గెలుస్తాడో తను గెలుస్తాడో తెలియకుండా ఇక్కడ లింగ ప్రతిష్ఠ ఎట్లా చేస్తాడు? బ్రహ్మహత్య ఎట్లా వస్తుంది? పోనీ రావణ వధ జరిగిన తర్వాత ఫ్లైట్లో వాళ్ళు దిగనే లేదా? అక్కడ నేరుగా కిష్కింధ వెళ్ళి అక్కడ దిగారే. ఫస్ట్ ల్యాండింగ్ అక్కడ, నెక్స్ట్ ల్యాండింగ్ భరద్వాజ ఆశ్రమంలో. ప్రతిష్ఠ చేసేటటువంటి ప్రశ్న లేదు. రామేశ్వరాన్ని రాముడు ప్రతిష్ఠ చేసిన మందిరము కాదు అది. ఈ మధ్యకాలంలో ఎప్పుడో వచ్చినటువంటి ఆలయం అది. బహుశా ఒక 1000 సంవత్సరాలకి ఇటు అటులో ఎక్కడో వచ్చి ఉండొచ్చు. రాముడు ఆ ప్రతిష్ఠ చేయలేదు అనేది మనకి రామాయణాన్ని బట్టి తెలుస్తుంది అన్నమాట.
సరే, ఇది అయిపోయింది. ఇక మరొక సందర్భంలో వారు అన్నారు, శివుడు లేకపోతే అది శ్మశానం అని ఎవడో అన్నాడు. అరే విధవా, శివుడు ఉంటేనే అది శ్మశానం అవుతుందిరా అని చెప్పి వ్యంగ్యంగా హేళనగా మాట్లాడుతూ శివద్వేషాన్ని అప్రకటితంగానే ప్రకటించుకున్నారు వారు. ఇది కూడా బహుశా చాలామంది వారి యొక్క ఈ విద్వేషపూరిత వ్యాఖ్యలు విని ఉంటారు. వినని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక్కసారి ఈ వీడియోలో ఆ మహాత్ములు మాట్లాడినటువంటి ఒకసారి ఈ వీడియోను మీరు గమనించవచ్చు.
మొన్న ఒక వీడియో వాట్సాప్లో పెట్టాడు. ప్రతి ఇంట్లోనూ కనుక లింగము లేనట్లయితే ఆ ఇల్లు శ్మశానము. ఒరే వెధవా, అది ఉంటే శ్మశానం అవుతుంది రా బాబు.
వాడికి ఆ మాత్రం ఇంగితం లేని వాడు కూడా చెప్పడం ప్రారంభిస్తాడండి.
సరే, ఇది అయిపోయింది. చిన్నజీయర్ స్వామి వారు సమతామూర్తి స్థాపన సందర్భంలో జగద్గురువు అనేటటువంటి విషయం పైన కూడా వారు ఆది శంకరాచార్యులను కించపరుస్తూ జగద్గురు అనే పదము విషయం లోపల అప్పుడు కూడా వాళ్ళు అవమానకరమైనటువంటి రీతిలో వారు వ్యాఖ్యలు చేయడం జరిగింది. అంటే జగద్గురు ఆది శంకరాచార్యుల వారిని పరోక్షంగా కించపరిచేటటువంటి ప్రయత్నము ఆ సందర్భంలోనే చేశారు. ఎప్పుడు? సమతామూర్తి స్థాపన సందర్భంలో అక్కడ వారి యొక్క ఆశ్రమం లోపల ఎక్కువ సంఖ్య ఉన్నప్పుడు నాయకులు ఎట్లాగైతే వారు ఆ జనసందోహాన్ని చూసి కాస్త అప్పుడప్పుడు ట్రాక్ తప్పి ఆవేశంగా మాట్లాడుతుంటారో, సామాన్యుల మాదిరిగా వీరు కూడా అక్కడ వచ్చినటువంటి భక్తజన సందోహాన్ని చూసి సన్యాసులు దేనికి లోను కాకూడదు, మరి వారు దేనికి లోనయ్యారో జగద్గురు అనే పదం పైన ఆ రకమైనటువంటి వ్యాఖ్యలు చేసి జగద్గురు ఆదిశంకరాచార్యులను జగద్గురు అనే పదాన్ని అవమానించేటటువంటి ప్రయత్నం చేశారు. ఈ వ్యాఖ్యలు ఒక వినని వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా ఇక్కడ ఈ వీడియోలో చిన్నజీయర్ స్వామివారు ఆ జగద్గురు అనే దానిపైన చేసిన వ్యాఖ్యానం కూడా వినవచ్చు.
ప్రపంచంలో ఎందరో గురువులు ఉన్నారు, జగద్గురువులని పేరుతోటి వ్యవహారంలో ఉంటారు. కానీ ఒక్క గురువే అందరికీ గురువు అయ్యాడు, అది రామానుజుల వారిని. మిగతా వాళ్ళంతా పార్షియలీ they are gurus. కొంతమంది మనుషులకి గురువు అయ్యారండి, మిగతా వాళ్ళందరూ కూడా ఇప్పటికీ చాలామంది జగద్గురు జగద్గురు అని పేర్లు పెట్టుకుంటూ ఉంటారండి. మీరు కూడా చూసుంటారు. మనం కొన్ని ప్రాంతాలకు పెడితే అక్కడ వీధికో జగద్గురు ఉంటారండి. మళ్ళీ ఆ జగద్గురు గారికి ఈ జగద్గురు గారికి పడదండి. అంటే మరి జగత్తులు ఎన్ని ఉంటాయో మనకి తెలియదు. మరి వాడు పడకపోతే మరి వాళ్ళ జగత్ ఏదో వీళ్ళ జగత్ ఏదో తెలియదు. లోకంలో కొంతమందికి కొందరు వారి యొక్క అనుయాయులు ఉంటారు. మనుష్యులకి మాత్రమే కొందరికి మాత్రమే కొందరు గురువులు అవుతారు. అందరికీ గురువు అయితేనే కదండి నిజమైన గురువు అంటే. అలా అయిన వ్యక్తి ఒక్కడే మనుష్యులకే కాదు భగవంతుడికి కూడా గురువు అయినటువంటి వ్యక్తి రామానుజాచార్యుల వారు వెంకటేశ్వర స్వామి వారికి గురువు అవ్వడం ద్వారా.
ఇప్పుడు తాజాగా చిన్నజీయర్ స్వామి వారు ఇప్పుడు ఏకంగా ఇంకొక విషయాన్ని వారు కొత్తగా కనిపెట్టారు. ఏం కనిపెట్టారు అని అంటే, వారు చాలా రీసెర్చ్లు చేసినట్టున్నారు. దానికి ఒక రీసెర్చ్ టీం ఏర్పాటు చేసుకొని దానికి ఎంతో కోట్లు ఖర్చు పెట్టి ఎంతోమంది వందల మంది మేధావులను పోగు చేసి ఏదో ఒక ప్రాజెక్టు వాళ్ళకి ఇచ్చి ఏదో రిపోర్టు తెప్పించుకున్నట్టున్నారు పాపం వాళ్ళు. ఆ రిపోర్టులో మరి ఏం తేలిందో వారి వ్యాఖ్యలు ఏం చేశారు, చిత్రామ్నాయ పీఠాలు అని చెబుతూ ఉంటారు కదా, అసలు ఆదిశంకరులు ఈ 4 పీఠాలను స్థాపించనే లేదు.
ఈ 4 పీఠాలను చతురామ్నాయ పీఠాలు జగద్గురు ఆదిశంకరాచార్యులు స్థాపించనే లేదు. ఈ యొక్క చతురామ్నాయ పీఠాలను స్థాపించినటువంటి వాళ్ళు విద్యారణ్య స్వామి అని కొత్తగా చెప్పారు. వీరు శంకర విజయంలో విద్యారణ్య స్వాముల వారే రాసుకున్నారు, జగద్గురు ఆదిశంకరాచార్యుల వారు చతురామ్నాయ పీఠాలను స్థాపించారు అని చెప్పి. సొంతంగా విద్యారణ్య స్వామి వారు రాసుకున్నటువంటి దాన్ని తూలనాడుతూ వీరు మరి కొత్త రీసెర్చ్ చేశారు. మరి చతురామ్నాయ పీఠాలను అసలు శంకరాచార్యులు ఆదిశంకర్లు స్థాపించనే లేదట. ఈ వ్యాఖ్యలు కూడా వినని వారు ఎవరైనా ఉంటే మహాత్ములు శ్రీ చిన్నజీయర్ స్వామి వారు మాట్లాడినటువంటి ఈ వీడియోను కూడా ఇక్కడ ఆ వీడియోలో వారి వ్యాఖ్యలను మీరు స్పష్టంగా వినవచ్చు.
చాలా మంది చెప్తుంటారు చూడండి, ఏదో శంకరాచార్యులు వారు 4 మఠాలు ఏర్పాటు చేశారు 4 దిక్కుల్లోనూ, చతురామ్నాయ పీఠాలు అని అంటుంటారు. ఈ చతురామ్నాయ పీఠాలంటే పూరి జగన్నాథంలో ఒకటి, ద్వారకలో ఒకటి, జ్యోతిర్మఠంలో ఒకటి, శృంగేరిలో ఒకటి, ఇలాగ 4 మఠాలు ఏర్పాటు చేశారు. శంకరాచార్యుల వారు ఏర్పాటు చేయలా. శంకరాచార్యుల వారు 32 ఏళ్ల వయస్సులో ఉత్తర భారతానికి వెళ్ళారు హిమాలయాల్లోకి. తిరిగి వచ్చిన చరిత్ర లేదు. అంచేత మళ్ళీ ఆయన వచ్చి మఠాన్ని ఏర్పాటు చేయడం అనేటటువంటిది అది that's not the right story. ఎవరు ఏర్పాటు చేశారు? తర్వాత కాలంలో 13వ శతాబ్దంలో మన విజయనగర మహాసామ్రాజ్య సంస్థాపకులైనటువంటి హరిహరరాయలు, బుక్కరాయలకి గైడ్గా ఉండేవారు విద్యారణ్య స్వామి. వేద భాష్యాలని రచించినటువంటి మహాపండితుడు ఆయన, వేదాంత దేశికుల వారి యొక్క సహాధ్యాయి. ఆయన విజయనగర మహాసామ్రాజ్యాన్ని ఏర్పాటు చేశాడు. ఆయన ఏర్పాటు చేశారు ఈ 4 పీఠాలని.
ఇవన్నీ విన్న తర్వాత కొందరికి ఆవేశం వస్తుండొచ్చు, కొందరికి కోపం కలుగుతూ ఉండొచ్చు, అయ్యో ఇలా మాట్లాడుతున్నారు కదా అని చెప్పి. కానీ నాకు చిన్నజీయర్ స్వామి వారి పైన దయ కలుగుతుంది, జాలి కలుగుతుంది, కోపం రావడం లేదు. దానికి కారణం ఏమిటి అంటే, నాకు అనిపిస్తుంది కరోనా వచ్చి వెళ్ళిన తర్వాత ఒకరొకరికి ఒక్కొక్క ఆరోగ్య సమస్య వస్తూ ఉంది సమాజంలో. కొందరికేమో హార్ట్ అటాక్ వస్తుంది, ఆ కరోనా సైడ్ ఎఫెక్ట్ వల్ల కొందరికి కంటి సమస్యలు వస్తున్నాయి, కరోనా సమస్య వల్ల ఇంకొకరికి ఇంకొక సమస్య వస్తుంది. నాకు వచ్చిన అనుమానం ఏమిటి అంటే, ఈ కరోనా వచ్చిపోయిన తర్వాత చిన్నజీయర్ స్వామి వారి మెదడుకి ఏదో ఎఫెక్ట్ అయి ఉన్నట్టున్నది కరోనా కారణంగా. కానీ ఇది ఎందుకో నాకు అనుమానం కలుగుతుంది, ఒకరొకరికి ఒక్కొక్క ఆరోగ్య సమస్య వచ్చినట్టు ఈ కరోనా ఎఫెక్ట్ వల్ల వారి మెదడు ఏమైనా చిట్లిందా, ఆ మెదడు చిన్న మెదడు పెద్ద మెదడు ఏదైనా ఆ పనితీరులో ఏదైనా కొంత తేడా ఏదైనా వచ్చిందేమో ఒకసారి వారు సంబంధిత డాక్టర్కు చూయించుకుంటే కొద్దిగా మానసికంగా వారు కుదుట పడితే, మెంటల్ బ్యాలెన్స్ అనేటటువంటిది ఏర్పడితే కనీసం భవిష్యత్తులోనైనా ఇలాంటి అసహజమైనటువంటి లేదా అనవసర ప్రేలాపనలు లేదా ధర్మంలో ఉన్న వాళ్ళను విడదీసి డివైడ్ అండ్ రూల్ అనేటటువంటి సిద్ధాంతాన్ని వాళ్ళు అనుసరించకుండా కనీసం ఆ ట్రీట్మెంట్ చేసుకుంటేనైనా ఆ మెంటల్ బ్యాలెన్సింగ్ కలగడం చేత భవిష్యత్తులోనైనా ఇలాంటి కాంట్రవర్సీ మాటలు ఆడకుండా ఉంటారేమో అనేటటువంటి ఒక ఆశ నాలో ఉన్నది. ఆ దిశగా ఆలోచిస్తే బాగుంటుంది అని చెప్పి నేను మనస్ఫూర్తిగా వారి పాదాల చెంత ప్రార్థన చేస్తూ శ్రీమాత్రే నమః. జయ జయ శంకర, హరహర హరహర శంకర. త్రిమత ఆచార్యులకు జయ హో.